హాయ్ అండి, welcome back to my channel. This is Sowju vlogs అండి. ఇదైతే వచ్చేసి బాతుకమ్మ ఫస్ట్ డే రోజు మా అపార్ట్మెంట్లో సెలబ్రేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వచ్చేసి ఇదైతే ముగ్గు అది వేసుకున్నాము. ఇట్లాగూ అందరం కలిసి రంగోలీ వేసేసి బతుకమ్మని పెడదామని ఇట్లా రంగోలీ వేసుకున్నాము. చాలా బాగా వచ్చింది. మధ్యలో తామర పూలు, pink colour, yellow colour, blue colour, మంచిగా లీవ్స్కి గ్రీన్ కలరు అట్లా వేసుకొని ఇక బతుకమ్మ స్టార్ట్ చేసేసాము. బంతి పూలు అను ఇక గ్రీన్ లీవ్స్ కోసం అని చెప్పేసి సీతాఫలం చెట్లు అవి ఇవి ఉంటే అవన్నీ తీసుకొని వచ్చి ఇట్లా చాపేసుకొని అపార్ట్మెంట్లో అందరం సాంగ్ పెట్టుకొని కూర్చొని మంచిగా బతుకమ్మని తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. వచ్చేసి పింక్ కలర్ పూలు ఉంటాయి కదా, ఆ పూలు అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయండి. అవి తంగేడు పూలు అంటారు కదా, అందుకని 60 రూపీస్కి 2 ఇస్తా అన్నారని చెప్పి అవేం తీసుకోకుండా ఉత్త బంతి పూలే 2 రకాల బంతి పూలు ఆకులు తీసుకొని వచ్చి ఇట్లా ఏర్పాటు చేస్తున్నాం. ఫస్ట్ పళ్ళెం తీసుకొని పసుపు కుంకుమ ముగ్గు వేసుకొని దారం పెట్టేసుకొని ఒక ప్లేట్ వేసుకోవాలండి. పేపర్ ప్లేట్ వేసుకొని దాని మీద పెట్టుకొని ఇలా అందరం కూర్చొని తయారు చేస్తున్నాం. ఇదిగోండి ఆకులు అన్నీ ఒక్కొక్కరు అందిస్తూ ఉంటే పేరుస్తున్నారు. ఫస్ట్ ఏమో ఆకులు పెట్టేశాము, నెక్స్ట్ ఇట్లా బంతి పూలు పెట్టాము. ఇంకా మిగిలిన ఆకులన్నీ అందులో వేసేసి పెద్ద బతుకమ్మని తయారు చేస్తున్నాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వచ్చేసి నా వీడియోస్ బాగా ముందుకు వెళ్తున్నాయి, చాలా హ్యాపీగా అనిపించింది. 1K views వస్తున్నాయి, చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు నన్ను. Thank you, thank you so much అండి. ఇట్లా అందరం కూర్చొని పాట వింటూ ఇది చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పల్లెటూళ్ళలో అయితే ఇంకా బాగా చేస్తారు ఫ్రెండ్స్. వచ్చేసి ఇక బతుకమ్మ అంటేనే తెలంగాణలో బాగా చేస్తారు కదా ఆడపిల్లలందరూ మంచిగా. ఇదైతే నేను 2 వీడియోలు పెడదాం అనుకున్నాను ఫ్రెండ్స్. వచ్చేసి పార్ట్ 1, పార్ట్ 2. ఇది ఇక్కడికే 6 మినిట్స్ అయిపోయింది. అది కూడా కలిపాను అంటే ఇక 20 మినిట్స్ అట్లా అవుతుందేమో అని ఇక 2 వీడియోస్ పెడదాం అన్నట్టుగా నేను పార్ట్ 1, పార్ట్ 2గా పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా ఒక్కొక్కళ్ళు బంతి పూలకి మనం చీపురు పుల్లలు ఉంటాయి కదా, చీపురు కట్ట కొత్తది తీసుకొచ్చి దాన్ని గుచ్చాలండి. గుచ్చితే మనకి కాడలాగా పెట్టుకోవడానికి బాగా వస్తాయి. అది పేర్చడానికి చాలా టైం పట్టిందండి, 2-3 అవర్స్ పట్టింది. మార్నింగ్ 12కి దిగాము. 12కి దిగితే అది చేసి వచ్చేసరికి ఇక 2 అయిపోయింది, 2, 2:30 అయిపోయింది. పైకి వెళ్ళి లంచ్ చేసేసి ఇంకా ఈవినింగ్ మేమేమి డిన్నర్కి ప్లాన్ చేసుకున్నాము, ఎట్లా ఆడాము అనేది ఒక వీడియో వస్తుంది. ఇదేమో బతుకమ్మ ప్రిపరేషన్ వీడియో అండి. ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టుకుంటూ వెళ్ళాలి మనము. ఫస్ట్ ఏమో ఎల్లో కలర్ బంతిపూలు, నెక్స్ట్ ఆరెంజ్ కలర్ బంతిపూలు పెట్టి అందులోనే ఈ ఆకులన్నీ వేసేస్తున్నాము.
చాలా సరదాగా ఆ రోజు గడిచింది ఫ్రెండ్స్ వచ్చేసి. ఆ రోజు అయితే వాన కూడా పడింది. మేము సగం ఆడాము, మళ్ళీ వాన పడిందని మాది Apartment అవటం వల్ల లోపల పెట్టుకొని మంచిగా మ్యూజికల్ చైర్స్, గేమ్స్ అన్నీ పెట్టుకొని మంచిగా ఆడాము. ఇట్లా చీపురు పుల్లలు కూడా మధ్యలో పెడితే మనకి పద్మ ఆకారం లాగా వచ్చింది. పద్మం ఫ్లవర్ అంటారు కదా, అలా వచ్చింది. వేపాకు పెడతారు కొంతమంది, కొంతమంది ఏమో సీతాఫలంవి, కొంతమంది వేరే వేరే ఆకులు కూడా ఉంటాయి కదా మనకి ముజంజే మార్కెట్లో దొరుకుతాయి, అవి కూడా పెడతారు. నెక్స్ట్ వీడియోలో మేము ఆడింది, డిన్నర్ ప్లాన్ చేసుకుంది అదంతా కూడా వీడియో షేర్ చేస్తాను మీకు. అందరు హెల్ప్ చేశారు ఫ్రెండ్స్ వచ్చేసి. ఇట్లా నేను ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే వాళ్ళు ఇట్లా పేరుస్తూ ఉన్నారండి. ఒకళ్ళేమో చీపురు పుల్లలతోటి బంతి పూలు అవి గుచ్చుతారు. మధ్యలో వీళ్ళు పిల్లలు కూడా వీడియో తీసుకుంటున్నారండి. నేను ఈ వీడియో తీశాను, మా బాబుకి ఇచ్చి స్టాండ్ ఇచ్చి తీయమని చెప్తే తీశాడు, ట్రైప్యాడ్ ఇచ్చి. ఇట్లా రెండు వరుసలు అయిపోయిన తర్వాత మళ్ళీ పూలు వేసాము. ఇంకొక బతుకమ్మ కూడా తయారు చేశారండి పక్కన వీళ్ళు. మొత్తం 5 బతుకమ్మలు చేశాము. ఒకటేమో మా Apartment తరపున, ఇంకోటేమో మిగిలినవి వేరే వాళ్ళ ఇళ్ళల్లో కూడా బతుకమ్మని చేసి ఆ రోజు తీసుకొచ్చి కింద పెట్టి ఆడారు మంచిగా. బతుకమ్మకైతే ఇక వచ్చేసి ప్రసాదము అటుకులు, పుట్నాలు అవే ఉంటాయండి. అవే ప్రసాదం పెడతారు, బెల్లము అది ఎక్కువగా. కొంతమంది ఎంగిలి బతుకమ్మ అని, సద్దుల బతుకమ్మ అని కూడా అంటూ ఉంటారు కదా బతుకమ్మల్ని. అంటే పెరుగన్నం పెట్టడం అని. ఊళ్ళల్లో అయితే పెరుగన్నం అది పెడతారటండి. 9వ రోజు నిమజ్జనం చేస్తారు. ఇవి 9 రోజులు 9 రకాల బతుకమ్మల్ని తయారు చేసి కొంతమంది మట్టితోటి చేస్తారు, కొంతమంది బుట్టతోటి చేస్తారు, కొంతమంది ఇట్లా కూడా చేసుకుంటారండి. 9 రోజులు చేసి ఆడి పాడి 9వ రోజు నిమజ్జనం చేస్తారు. మన వినాయకుడి నిమజ్జనం ఎట్లాగో ఇట్లా బతుకమ్మను కూడా నిమజ్జనం చేస్తారు. గౌరమ్మను కూడా చేసి పైన పెట్టాలండి. పైన పెట్టేసి మనము కొంతమంది పిండి దీపాలు కూడా పెడతారు. పిండి దీపాలు పెట్టి కూడా చేస్తారు. గౌరమ్మని అంతా అయిపోయిన తర్వాత పసుపు కింద తీసుకుంటారు అందరు ముత్తైదులు బొట్టు పెట్టుకొని. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.